తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఇప్పుడు కుజ శుక్ర కలయిక వల్ల అసలు మిథున రాశి వారికి అండి నెల ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ ఏదైతే మనకి ఫిబ్రవరి 5వ తారీఖున కుజుడు మకర రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. ఫిబ్రవరి 12వ తారీఖున శుక్రగ్రహం అనేది మకర రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. ఎందుకంటే మకర కుంభరాశ్యాధిపతులు శని అవుతాడు. అంటే రాశ్యాధిపతి శని కావటం, అలానే ఆ రాశ్యాధిపతి స్థానంలోకి మకర రాశిలోకి శుక్రకుజుల యొక్క కలయిక వల్ల మిథున రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అంటే, సహజంగా మిథున రాశి వాళ్ళకి ఏంటంటే అది మనం చూసేటట్టయితే యాక్చువల్గా 8వ స్థానం అవుతుంది. అంటే 8వ స్థానంలో శుక్రకుజుల యొక్క కలయిక, శుక్రుడు గోచారరీత్యా 8వ స్థానంలో శుక్రుడు మంచిగా ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సుఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కుజుడు మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు. అంటే ఆ రెండు యొక్క కలయిక వల్ల వాళ్ళకి రాజయోగం కలిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది గోచారరీత్యా. ఇది బర్త్ చార్ట్ ప్రకారంగా కాదు, గోచారరీత్యా మాత్రం. అంటే ఫిబ్రవరి మాసంలో వాళ్ళ యొక్క పనులు అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే ఆ శుక్రుడు ఎప్పుడు కూడా సహజంగా ఏంటంటే ఫైనాన్షియల్ పరంగా కానీ, అంటే సుఖము, భోగము, సౌఖ్యము, విలాసము, ఆనందము ఇలాంటి జీవితాన్ని ఇచ్చేవాడు శుక్రుడు. కుజుడు వచ్చేటప్పుడు యుద్ధాన్ని చేయటం, తీవ్రంగా ఉండటం, ఆవేశపడటం, కోపం పట్టడం, లౌకిక జ్ఞానం తక్కువగా ఉండేది కుజుడు. శుక్రుడు సౌమ్యగ్రహం అంటాడు. కుజుడు వచ్చేటప్పుడు కొంచెం హార్డ్గా ఉంటాడు, అంటే లౌక్యం తక్కువ. శుక్రుడికి వచ్చేటప్పుడు లౌక్యం ఎక్కువ అని అర్థం. అంటే శుక్రగ్రహ ప్రభావితుల జాతకాల్లో లౌక్యం ఎక్కువగా ఉంటుంది. గురుగ్రహ ప్రభావిత జాతకాల్లో కూడా లౌక్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు లౌక్యం లేదనుకోండి జీవితం అనేది ముందుకు నడవదు. కొన్ని సందర్భాల్లో లౌక్యం అవసరమే, కొంత సందర్భాల్లో స్ట్రైట్ ఫార్వర్డ్ మంచిదే, కొన్ని సందర్భాల్లో చెప్పకపోవటం కూడా మంచిదే. అంటే మూడు విభిన్న రకమైన మనస్తత్వ గల వాళ్ళు ఉంటారు చాలామంది సమాజంలో. అయితే ఈ శుక్రకుజుల యొక్క కలయిక వల్ల ఆర్థిక స్థితిగతుల్లో పరిస్థితుల్లో అనుకూలంగా ఫలితాలు ఉంటాయి. అంటే సానుకూలంగా కొన్ని మార్పులు ఉంటాయి. అంటే ఆర్థిక పరిస్థితుల విషయంలో కొన్ని విషయాల్లో సానుకూలంగా మార్పులు ఉండటం, శుక్రుడి ప్రభావంతో సంపద పెరగటం, అలానే జీవితంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు, శాంతి, అలానే దీర్ఘకాలికంగా పెండింగ్ ఉన్న పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తి అవుతాయి. అంటే వీళ్ళు అంకిత భావంతో పనిచేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే మనం పని చేయాలి, పని చేయాలంటే ఏంటి, నిజంగా బద్ధకం లేకుండా పనిచేయాలి, అంకిత భావంతో పనిచేయాలి, దాని మీద శ్రద్ధ పెట్టాలి.
అంటే మనం శ్రద్ధతో పెడితేనే ఆ పని అనేది విజయవంతం అయ్యే అవకాశం ఉంటుంది. శ్రద్ధ లేకుండా ఏదో మాన్యువల్గా చేసామంటే చేసాము, జరుగుతుంది అని అంటే అది క్వశ్చన్ మార్క్లో ఉంటుంది. నిజాన్ని తెలుసుకోవాలి, పర్ఫెక్ట్గా వెళితే లైఫ్ అనేది మంచిగా ఒక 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 మంచిగా మనం మలుచుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అందమైన జీవితాన్ని మలుచుకోవడానికి కారణం ఏంటంటే నిజాన్ని తెలుసుకోవాలి. నిజం గనక తెలుసుకోలేదనుకోండి, నష్టపోయేది ఆ వ్యక్తులే. ఈరోజే కాదు, రేపే కాదు, ఎల్లుండే కాదు, ఇంకో 10 సంవత్సరాల తర్వాత అయినా నిజాన్ని తెలుసుకో. అందువల్లే మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను చెప్తుంటా చాలామంది కూడా, స్త్రీయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం ఎరిగిన వాడే పూర్ణుడవుతాట నరుడు, వాడే స్థితి ప్రజ్ఞుడు. అంటే మనలో లోపాలని మనం చూసుకోవాలి. ఆ లోపాలని మనం సవరణ చేసుకుని ముందుకు వెళ్ళామనుకోండి, మన తప్పేంటి ఎదుటివాడు చెప్తాడు మన తప్పు చెప్పంగానే మనం ఆవేశపడటం కాదు, వాడు చెప్పి వెళ్ళిపోతాడు. మనం ఆవేశపడ్డామనుకో తర్వాత వాడు రెండోసారి చెప్పడు. మనం ఆలోచన చేయాలి. అదే మానవుడి యొక్క బయాలజికల్ ప్రాసెస్లో ఈ విషయాన్ని చాలామంది మర్చిపోతారు నిజం చెప్పాలంటే. అది చిన్న వ్యక్తి ఉండొచ్చు, పెద్ద వ్యక్తి ఉండొచ్చు, ఇంకో వ్యక్తి ఉండొచ్చు, మనకంటే తక్కువ వాడు ఉండొచ్చు, చదువు లేనివాడు ఉండొచ్చు, అలానే తక్కువ చదువుకున్నవాడు ఉంటాడు. నేను ఇందా చెప్పినట్టుగా ఎవరు చెప్పినా కూడా మన పోస్టు అనేది చూసుకోకుండా అది వినేటట్టుగా చూడాలి. అప్పుడు అతను ఒక ఐఏఎస్ కలెక్టర్ ఉంటాడు. ఐఏఎస్ కలెక్టర్ దగ్గర ఎవరన్నా ఒక ప్యూన్లు ఉంటాడు. ప్యూన్ ఉంటే ఎమ్మటే ఆయన బల్లలు తుడుస్తుంటారు, ఒక గ్లాస్ నీళ్ళు ఏదో ఒకటి చెప్తాడు కలెక్టర్ గారికి. చెప్పంగానే ఈ ప్యూన్ ఏదైతే చెప్పారో అతని మాటల్లో కూడా అంతరార్థం ఉంటుంది, అతన్ని గౌరవించాలి. ఆహా, ఈయన ఎందుకు చెప్పాడు, నేను ఎందుకు మిస్టేక్ ఏమైనా చేశాను అనేది ఆలోచన. అది ముఖ్యమంత్రి స్థాయి ఉండొచ్చు, ప్రెసిడెంట్ ఉండొచ్చు, ప్రైమ్ మినిస్టర్ ఉండొచ్చు, ఒక ప్రొఫెసర్ ఉండొచ్చు, లెక్చరర్స్ ఉండొచ్చు. అది ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అంటే అంకిత భావంతో పనిచేస్తారు వీళ్ళు. అయితే అంకిత భావంతో పనిచేయడంతో పాటు యోగ ప్రభావం వల్ల కుజశుక్రుల యొక్క యోగం అనేది ఉంది. ఈ యోగ ప్రభావం వల్ల ధైర్యం పెరుగుతుంది. అంటే గతంలో ధైర్యం తక్కువ, పిరికితనం ఎక్కువగా ఉంటుంది. ఆ పిరికితనం పోయి ఆ మానసికంగా ఆలోచన తగ్గిపోయి ధైర్యం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆఫీసులో కూడా పెద్ద బాధ్యతలు అప్పగించే అవకాశాలు వీళ్ళకు ఉంటాయి. అంటే ఆఫీసర్ల ద్వారా అనుకూలంగా ప్రయత్నాలు, మంచి ఉద్యోగము, అలానే ఏదైతే ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళకి మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రేమ జీవితం అనేది అద్భుతంగా ఉండటం, కుటుంబ సభ్యుల మధ్యలో ఆనందంగా అనురాగంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా చాలా అనుకూలంగా అయిన ఫలితాలు ఉంటాయి. వ్యాపారం చేసుకునే రంగంలో ఎవరైతే ఉంటారో కుజుడు సంబంధించిన వాళ్ళు డాక్టర్స్ కానీ, మెడికల్ షాప్స్ కానీ, కెమికల్ కంపెనీ కానీ, డయాగ్నోసిస్ కానీ, రైతులు కానీ, వ్యవసాయ అగ్రికల్చర్ ల్యాండ్ సంబంధించిన వాళ్ళు, ప్లాట్స్ చేసిన వాళ్ళు, కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళందరికీ బాగుంటుంది. అలానే శుక్రుడి యొక్క కారకత్వాల్లో మనం చూస్తే ఏదైతే కళలు, అలానే కళలకు సంబంధించిన విషయాల్లో కాకుండా ఏదైతే ఫ్యాన్సీ షాప్స్ ఉండొచ్చు, జమాలజీ, దుస్తులు, బంగారు షాపులు, గోల్డ్ షాప్స్ సంబంధించినవి, సిల్వరు, మెటలు, వీళ్ళందరికీ కూడా ఏదైతే వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలమైన ఫలితాలు జరుగుతాయి. ఎందుకంటే వీళ్ళకి 8వ స్థానంలో శుక్రుడు మంచివాడు కాబట్టి వీళ్ళకి మంచి ఫలితాలు జరుగుతాయి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అనుకున్న పనులన్నీ కూడా సాధించే అవకాశం ఉంటుంది. అలానే వివాహం కాని స్త్రీ పురుషులకు కూడా వివాహం అయ్యే సందర్భం ఉండటం, అలానే ప్రేమికులు ఎవరైతే ఉంటారో ఆనందంగా జీవించే అవకాశం ఉండటం, తల్లిదండ్రులు వచ్చి వీళ్ళతోటి ఆనందంగా ప్రశాంతంగా వాళ్ళ దగ్గరికి చేరదీర్చుకోవటం, ప్రేమ అనేది బాగా పెరుగుతుంటుంది. శుక్రుడు అంటే ఏంటంటే సౌమ్యగ్రహం, ప్రేమించే వ్యక్తులకు శుక్రగ్రహం అనేది ఎఫెక్ట్ అనేది ఉంటుంది. కుజుడు ఏమిటంటే లౌకిక జ్ఞానం తక్కువ ఉండటం, పోరాట ప్రతిమ ఉంటుంది. అంటే యుద్ధం చేసే నైపుణ్యత అనేది ఉంటుంది. కానీ యుద్ధం కొన్ని సందర్భాలు అవసరం, అవసరం లేదు. లౌకికం అవసరం, లౌకికాన్ని కూడా అవసరం అయిన అవకాశం. అంటే లౌకికం అవసరమే, యుద్ధం అవసరమే, తర్వాత ఏ స్ట్రైట్గా మాట్లాడటం కూడా అవసరం. అంటే మూడు విషయాల్లో కూడా దాని యొక్క పరిస్థితులను బట్టి అవగాహన చేసుకొని ముందుకు వెళ్ళాలి, లేకపోతే కష్టం ఉంటుంది. అయితే విద్యార్థులకు అనుకూలమైన కాలం అనేది ఒకటి ఉంటుంది. విద్యార్థులకు మంచి కాలం, స్త్రీలకు కూడా మంచి అనుకూలమైన లక్షణాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అంటే ఈ కలయిక వల్ల ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి వీళ్ళకి?
తప్పకుండా వీళ్ళు ఇంకా మెరుగైన ఫలితాలు రావటానికి వాళ్ళు కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడకుండా ఉండటానికి తప్పకుండా తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని తప్పకుండా చదువుకోవాలి. అలానే శుక్రుడి యొక్క ఆరాధన చేయాలి. శుక్రుడి యొక్క ఆరాధన ఎలా చేయాలి అంటే ముఖ్యంగా వాళ్ళు ఏదైనా నవగ్రహాల్లో శుక్రగ్రహం ఉంటుంది. శుక్రగ్రహం వచ్చేటప్పటికల్లా ఆ శుక్రగ్రహంలో శుక్రగ్రహం ఏదైతే మనకు శివాలయ నవగ్రహాలు ఉంటాయో ఆ శుక్రగ్రహం దగ్గర ప్రతి శుక్రవారం రోజున కూడా అభిషేకం చేయాలి. అంటే రోజు వాటర్తో అభిషేకం చేయాలి. రోజు వాటర్తో అంటే వివాహం కాని దోషం ఉన్న వ్యక్తులు, వివాహం సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వ్యక్తులందరూ కూడా శుక్రగ్రహం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. అంటే ఈ శుక్రగ్రహం వాళ్ళకు అనుకూలంగా ఉంది కాబట్టి ప్రతి పనిలో కూడా ఆసక్తికరంగా ముందుకు వెళ్ళొచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా. అదొక విషయం. తర్వాత వచ్చేటప్పటికల్లా వివాహం కాని స్త్రీ పురుషులకు కూడా మంచి సంబంధాలు రావాలంటే కూడా శుక్రగ్రహం యొక్క అనుకూలత వల్ల వాళ్ళు ఏదైతే రోజు వాటర్తో అభిషేకం చేయటం వల్ల చాలా